నమస్కారం, Tsn న్యూస్కి స్వాగతం. Food Safety and Standards Authority of India task force బృందం బుధవారం హైదరాబాద్లోని Jubilee హిల్స్లోని thirty six Downtown Pub, Macau Kitchen and Bar మరియు నేచురల్స్ ఐస్ క్రీమ్స్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి ఉల్లంఘనల జాడను వెలికితీసింది. గడువు ముగిసిన ఆహార ఉత్పత్తులు, మాంసం మరియు శాకాహార ఉత్పత్తులను సరిగ్గా నిల్వ చేయకపోవడం మరియు ఇతర లోపాలను బృందం కనుగొంది. Thirty six Downtown Brew పబ్లో బృందం స్నేహ చికెన్, డనాస్ బటన్ మష్రూమ్, హోయిసిస్ సాస్ మరియు నాన్ చికెన్ సాసింగ్ పౌడర్తో సహా నాలుగు వేల రూపాయల విలువైన గడువు ముగిసిన ఆహార పదార్థాలను విస్మరించింది. వంటగదిలో సరైన లేబుల్ లేకుండా సేమియా తయారు చేసిన ఆహార వస్తువులు, మూతలు లేకుండా ఓపెన్ డస్ట్బిన్లు మరియు ఫుడ్ హ్యాండ్లర్స్ మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్లు లేవు. అంతేకాదు, న్యాచురల్స్ ఐస్ క్రీమ్ స్టోర్ ఏరియాలో అధికారులు బొద్దింకలు గుర్తించారు. సరైన లేబుల్ లేనితో పాటు తనిఖీ సమయంలో స్థాపన వారి ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్ ప్రదర్శించలేదు. అధికారులు కట్టుదిట్టమైన హెచ్చరికలు జారీ చేశారు మరియు తదుపరి తనిఖీలు త్వరలో జరుగుతాయని అధికారులు తెలిపారు.